Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. Gonegandla ప్రజలకు వెన్నుపోటు పుస్తకావిష్కరణ చేసిన మండల వైసీపీ నాయకులు. మండల కన్వీనర్ కెవి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బీసీసీఎల్ అధ్యక్షులు మురళీనాయుడు, దొరబాబు నాయుడు, యూత్ నాయకుడు ఇమ్రాన్ నవాజ్ తదితరులు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు అంటేనే మోసాలకు కేరాఫ్ అడ్రస్గా ఉంటుందని, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా అబద్ధపు మాటలతో అధికారంలోకి వచ్చాక మాట తప్పడం, వెన్నుపోటు పొడవడం జనాలకు కొత్తేమీ కాదని, కాకపోతే వల్ల మా జగన్ మోహన్ రెడ్డికి తెలియదని, అందుకోసమే మేము ఓడిపోయామని, కాకపోతే నీతి న్యాయంగానే గెలిచి అధికారంలోకి వస్తామని, ఈ విషయం ప్రజలకు చాలా బాగా అర్థమైందని, ఇలాంటి నికృష్ట పాలన ఇంతవరకు ఎప్పుడూ చూడలేదని మాజీ మండల కన్వీనర్ దొరబాబు నాయుడు చెప్పారు. అలాగే వెన్నుపోటు అంటేనే చంద్రబాబు నాయుడు నిదర్శనమని ఇమ్రాన్ తెలిపారు. ఇలాంటి మన కూటమి ప్రభుత్వాన్ని త్వరలోనే ప్రజలు తప్పకుండా సాగనంపుతారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఈరోజు అమ్మ ఒడి పథకం అని మా మేము పెట్టింటే అమ్మ తల్లికి వందనం పథకంలో ముప్పై లక్షల మంది ముప్పై లక్షల మందిని తీసేసినారు. అది ఉప సర్పంచులవి, వార్డు మెంబర్లవి, ఏదో కరెంటు బిల్లు వచ్చేదని. ఈ ముప్పై లక్షల మంది ఎక్కడ పోవాలా? దాదాపు సంవత్సరం పొడుగా మీరు ఆపినారు ఈ తల్లికి వందనం పథకం. పది కోట్ల పదివేల కోట్ల రూపాయలు ఈరోజు మీరు బ్యాంకులో వేసామా, వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో వేసామంటారు. మరి ఈ పదివేల కోట్ల సంవత్సరం కూడా ఎంత అవుతుండే? ఆ పదివేల కోట్లు పోయినట్లే కదా ఫస్ట్ సంవత్సరం. ఇప్పుడు వేసిన పదివేల కోట్లు మరి ఇప్పుడు ముప్పై లక్షల మందికి మరి వాళ్ళకి ఏం సర్దుబాటు, ఎట్లా సర్దుబాటు చేస్తారు మీరు? ఇవన్నీ దేన్ని ఉన్నాయంటే మీకు తెలిసినటువంటి రాజకీయము, అవినీతి. మా మా జగనన్నకి ఎప్పుడు రాదు ఇంత కొద్దిగా నికృష్టమైన పాలన ఇంకెప్పుడు చూడలే. ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడిని అనేక విమర్శలు చేస్తూ మీరు అనేకమైన కేసులు ఇరికిస్తూ ఈరోజు మనోధైర్యంతో ఈరోజు ఎమ్నూరు ఇన్ఛార్జి బుట్టా రేణుకమ్మ గారు ఎంతమంది కార్యకర్తలకు ధైర్యం ఇచ్చినారు. ఆమె ఎంతో మందికి ఈ ఏదైనా అవసరం ఉంటే దాన ధర్మం చేయడానికి రెడీగా ఉన్నాకే ఇంతమంది కార్యకర్తలు అభిమానులు కలుస్తున్నారు ఆమెకి. ఎప్పటికే కానీ ఎమ్నూరు గడ్డ మీద కానీ ఆమె గెలుస్తుంది. మరి వచ్చేది మా జగనన్న గవర్నమెంటే. ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు దొరబాబు నాయుడు, మండల మాజీ కన్వీనర్ని.
మన దేశం ప్రజాస్వామ్య విలువలను కలిగిన దేశం. ప్రజలు ప్రజలు ఎన్నుకున్న దాన్ని తూచా తప్పకుండా పాటించాలి. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని విఫలమైనప్పుడు మనం ఖచ్చితంగా ప్రశ్నించాలి, అది ఒక హక్కు. కాబట్టి ఈరోజు ఈ సందర్భం ఏమంటే, ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యం గురించి, అలాగే అరాచక పాలన గురించి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వెన్నుపోటు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే వెన్నుపోటు ఈ పదం ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి చాలా పాపులర్. ఈ పాపులర్ చేసిన వ్యక్తి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎన్నికల ముందు ప్రకటించిన హామీలు, చెప్పిన వాగ్దానాలు, ప్రకటించిన మేనిఫెస్టోలు ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత సరామామూలే. అలాగే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగనన్న ఉన్నప్పుడు అమ్మఒడి పథకంలో రెండు వేలు రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద నమిలేశారు, తినేశారు, కమిషన్లు చెక్కేశారు అని చెప్పి ఆనాడు నారా లోకేష్ గారు చెప్పారు. ఇప్పుడు అదే నారా లోకేష్ గారు తల్లికి వందనం కింద రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద తీసుకున్నామని చెప్పి చాలా చక్కగా వివరించారు. కాబట్టి అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. కాబట్టి ఇది ప్రజల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. మన ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్ట రేణుక మేడం మేడం ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండ్ల మండలంలో మండల అధ్యక్షులు పి కృష్ణారెడ్డి గారు, అలాగే ఉపాధ్యక్షులు చికెన్ రాజా గారు, ఇతరులు నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఇవాళ ఈ వెన్నుపోటు కార్యక్రమం పుస్తకాన్ని ఆవిష్కరణ చేయడం అనేది జరిగింది. కప్పి ఉంచితే కవిత్వం, ఇప్పి చెప్పితే విమర్శ అని డాక్టర్ సి నారాయణ ఆ రోజే చెప్పారు. ఆయన చెప్తేనేమో కవిత్వం, మనం చెప్తేనేమో ఇప్పుడు విమర్శ. కాబట్టి ప్రజలారా ఇది గుర్తించాలి, అందరూ ముందుకు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై హింద్, జై జగన్, జై జగన్, జై బుట్ట రేణుకమ్మ నాయకత్వం.
మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారము ఈరోజు ఈ ఈ వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నాము. ఎందుకనగా జగన్ చెప్పిన హామీలన్నీ ఎంత చక్కగా నెరవేర్చినాడో ఐదు సంవత్సరాలు చూసినాము. కానీ చంద్రబాబు నాయుడు ఈ ఇచ్చిన హామీలను ఏ ఒక్కదాన్ని కూడా సరిగా చేయక దానికి ఒక కొరి పెడుతూ, ప్రతి దానికి ఒక కొరి కొరి పెడుతూ వాళ్ళ లబ్ధిదారులను ఇబ్బందులు పెడుతూ వాళ్ళ వాళ్లకు రావాల్సినటువంటి ఇచ్చిన హామీలు నేను జగన్ కన్నా బాగా చేస్తా అని చెప్పేందుకే ఆయన ఓట్లు వేసినారు. కాబట్టి ఆయన జగన్ కన్నా బాగా చేస్తాడనే నమ్మకంతో ప్రజలు ఉన్నారు. కానీ ఇట్లాంటి వెన్నుపోటు పొడుస్తాడని చెప్పి ఏ రోజు కూడా ప్రజలు అనుకోలేదు. దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని చెప్పి మా మండలం తరఫున నేను కేవి కృష్ణారెడ్డి, మండల కన్వీనర్.